హాయ్ అండి, హలో అందరికీ నమస్తే అండి. ఈరోజు హార్వెస్ట్, జంబో హార్వెస్ట్ పచ్చిమిర్చి టమాటాలు చూడండి, గుత్తులు గుత్తులు ఉన్నాయి. మొక్క అయితే డల్ అయిపోయింది. టమాటా కాపుకు రాగానే మొక్క డల్ అయిపోతుంది. ఇంక ఇది వచ్చి పర్పుల్ క్యాబేజీ, ఎప్పుడు వస్తుందో చూడాలి ఇక. స్టెప్ స్టెప్పులు ఉంది. ఇక్కడ పచ్చిమిర్చి, పచ్చి పచ్చిమిర్చి చాలా వస్తాయి ఈరోజు హార్వెస్ట్లో. ఇంకా క్యాబేజీ కూడా ఇట్లా ఉంది. ఇంకా ఎప్పుడు వస్తుందో ఏమో అని చూస్తున్నా. వెరైటీ రావాలంటే ఎదురు చూడాలి కదా, చూస్తాం కదా. వెరైటీ క్యాబేజీ వైట్ కూడా ఉన్నాయి కానీ అవి ఇంకా అవి కూడా వస్తలేవు. ఎండ లేదు పైన మంచిగా, అందుకే వస్తలేవు. పచ్చిమిర్చి బాగున్నాయి, జంబో హార్వెస్ట్. ఇంకేంటంటే ఆకుకూరలు ఇప్పుడు సీజనల్, ఏ సీజన్లో ఏ వస్తాయో అవి వస్తాయి. పచ్చిమిర్చి చూడండి, ఒక్క మొక్కకి ఎన్ని ఉన్నాయో, ఎంత బాగున్నాయి కదా, మంచిగా ఒకటేసారి వచ్చినాయి. ఇంకా ఒక మొక్క నాలుగు మొక్కలు ఉంటే చాలు, అట్లా సరిపోతాయి. నేనేమో ఏది ఖాళీ అయితే అందులో పెట్టేస్తూ ఉంటా. అక్కడొకటి అక్కడొకటి ఉన్నాయి. అన్నీ ఖాళీగా అయినప్పుడే పెట్టాలంటే కాదు కదా, ఇంకా అట్లా పెట్టేస్తాను అనమాట. ఇక్కడ చూడండి, ఇది ఒక రకం పచ్చిమిర్చి, అన్నీ రకరకాలు ఉన్నాయి. ఇంకా చాలానే వస్తాయి ఈరోజు పచ్చిమిర్చి. మంచి హార్వెస్ట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోలు ఉన్నాయి మన ఛానల్లో, యూజ్ఫుల్ అవుతాయి, చూసుకోండి. చూడండి, ఇది టమాటాలు. ఇక్కడ ఇక్కడ అది ఒకటి కాయల దూరకాయల ఉంది, తెంపేసినాయి. చెట్టు ఎండిపోతుంది ఎందుకో. పచ్చిమిర్చి చూడండి, చిన్న మొక్కకి ఎన్ని ఉన్నాయో, అంత చిన్న మొక్కకి ఎంత బాగా వచ్చినాయి కదా. ఇంకా పిందెలు కూడా ఉన్నాయి. ఇవి తెంపితేనే అవి లావు అవుతాయి అన్నమాట. లేదంటే ఇంకా పూత రాదు, మళ్ళీ అవి చిన్నగా ఉంటాయి అట్లనే. అన్ని కాయలు వచ్చినాయి చిన్న మొక్కకి. ఇంకా ఇక్కడ కూడా టమాటాలు ఎక్కడ ఖాళీ అయితే అక్కడ పెట్టినా కదా, లైన్గా లేవు, తెంపుతూనే ఉన్నా. అక్కడ పోయి మళ్ళీ ఇక్కడ రావడం అని. ఇక్కడ కుసుమలు చూడండి, పెద్దగా అవుతుంది. నెక్స్ట్ హార్వెస్ట్లో అదే ఉంటుంది కుసుమ ఆకు. ఇంకొంచెం పెద్దగా కావాలి. ఎంత బాగా వచ్చినాయి కదా. కొత్తిమీర ఇక్కడ కొత్తిమీర చూడండి ఎంత బాగుందో. దాంట్లో బీర గింజలు పెట్టినా కొత్తిమీర కొత్తిమీర హార్వెస్ట్ చేస్తాము, ఇంకా అవి మొలుస్తాయి కదా అని. ఇక్కడ ఒక టమాటా చెట్లు, టమాటా చెట్లు అంతా డల్ అయిపోయినాయి.
ఇంకా ఈ వంకాయ సీడ్స్ కోసం అని ఉంచిన అది ఒకటే ఉంది అట్లనే, ఇంకా దానికి వేరే కాయలు రాలేదు. ఇక్కడ ముసుగు వంకాయ, ముసుగు వంకాయ ఒక ఒక్కొక్కటే వస్తున్నాయి, పెద్దగా ఏం రావట్లేవు. అప్పుడు ఒకటి అప్పుడు ఒకటి వస్తున్నాయి అవి. చెట్లు మొక్కలు బాగానే ఉన్నాయి కానీ వస్తలేవు. ఇక్కడ కూడా పచ్చిమిర్చి చిన్న మొక్కకి ఎన్ని వచ్చినాయి చూడండి, ఎంత బాగా హార్వెస్ట్ చాలానే వస్తుంది ఈరోజు పచ్చిమిర్చి. ఇంకేంటంటే సరిపోతున్నాయి పచ్చిమిర్చి. ఇక్కడ ఆలుగడ్డ చూడండి, మొలకొస్తే పెట్టినా కదా, ఎంత పెద్ద పెద్దగా అయిందో, పూత వస్తుంది. ఆలుగడ్డలే ఫస్ట్ టైం నేను వేయడం, ఎప్పుడు వస్తాయో తెలియదు, ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. చెట్లు మొత్తం ఎండిపోవాలా, పూత అయితే వస్తుంది. ఎంత గ్రీన్గా ఉందో కదా ఆలుగడ్డ. ఇక్కడ ఇవి తీసేయాలి ఇంకా, వంకాయ మొక్కలు ఖరాబ్ అయిపోయినాయి, ఎండిపోతున్నాయి మొత్తం. ఏమైందో ఏమో, ఉంటూ ఉంటూనే పచ్చగా ఉండి ఎండిపోతున్నాయి. ఇక్కడ పచ్చిమిర్చి దీనికి కూడా కొన్ని కొన్ని వస్తున్నాయి, అక్కడ అక్కడ ఉన్నాయి, ఎత్తుక్కొని తెంపుతున్నా. పచ్చిమిర్చి అయితే చాలానే వస్తాయి ఈరోజు హార్వెస్ట్లో. ఇంకేంటంటే ఇప్పుడు పచ్చిమిర్చి ఎక్కువ వస్తున్నాయి. వంకాయ పచ్చిమిర్చి అంత పూత మీద ఉంది. వంకాయ మొక్కలు కొత్త మొక్కలు అవి పూత మీద ఉంది మొత్తము. ఎన్ని వస్తాయో చూడాలి. చూడండి ఎంత పెద్దగా ఉందో వంకాయ, రకరకాల వంకాయలు, ఒక్కొక్క మొక్క ఉంది, అన్ని రకాలు. ఇక్కడ పచ్చిమిర్చి చూడండి ఎంత పెద్దగా ఉందో, ఎంత పొడవైంది చూడండి. ఇంకా ఇక్కడ వంకాయ, ఇవన్నీ తీసేయాలి, ఇంకా పోయినాయి తీసేసి కొత్త మొక్కలు పెట్టుకోవాలి, ఇప్పుడే పెట్టుకోవాలి కొత్త మొక్కలు. మిర్చి చూడండి ఎన్ని గనం ఉన్నాయి చెట్లకి. మిరపకాయ హార్వెస్ట్ ఈరోజు చాలానే ఉంటుంది. ఎంత ఆనందమో కదా ఇట్లా వస్తే మంచిగా. పచ్చిమిర్చి రావడమే గ్రేట్. ఇంతగానం ఎంత బాగా వచ్చినాయో. ఇక్కడ క్యాబేజీ మొక్కలు ఇదైతే ఇంకా రావట్లేవు, ఎప్పుడో పెట్టినా కానీ రావట్లేవు. పచ్చిమిర్చి ఎతికి ఎతికి తెంపుతున్నా. చిన్న చిన్న దాంట్లోనే చిన్న పాట్లో పెట్టిన. ఇక్కడ క్యాప్సికము, క్యాప్సికమ్ కూడా వచ్చేసినాయి. ఇంకా లావు అవ్వట్లేదు, తెంపుతున్నా. మళ్ళీ పైన పిందెలు ఉన్నాయి, ఇంకా పూత కూడా వస్తుంది. తెంపితేనే అవి వస్తాయని తెంపుతున్నా. బాగా వచ్చినాయి, క్యాప్సికమ్ కూడా వచ్చినాయి తోటలో. ఇంకేం కావాలి, రేర్ వెరైటీలు కూడా వస్తున్నాయి గార్డెన్లో. మంచి మంచి అన్ని రకాలు వాడచ్చు.
ఏంటంటే ఇంకా ఇంకొక రెండు మూడు ఉంటే బాగుండేది. సన్ఫ్లవర్ చూడండి, తెంపిన కొన్ని కొన్ని తెంపిన అన్నీ ఒకటేసారి చూపిస్తా. అయినా అయినట్టే తెంపుతున్నా, చాలా వచ్చినాయి. ఈ చిన్న డబ్బాలో చూడండి రెండు వచ్చినాయి, రెండు మొక్కలు వచ్చినాయి. చిన్న దాంట్లో చిన్న పాటలోనే రెండు వచ్చినాయి అన్నమాట. ఇంకా ఇక్కడ కూడా సన్ఫ్లవరే. కింద వంకాయ మొక్క, గోంగూర వేసిన, ఇది తీసేయచ్చు ఇప్పుడు కట్ చేసి సన్ఫ్లవర్ తీసేయచ్చు. అది తీసేస్తే గోంగూర ఉంది. ఇంకా ఇట్లా అయిపోతా ఉంటే వేసుకుంటే మనకు ఒకటి అయిపోయే వరకు ఒకటి వస్తుంటుంది అనమాట. ఏంటంటే ఇంకా ఇక్కడ వైట్ క్యాబేజ్ ఇంకా వస్తలేదు. ఇక్కడ కూడా సన్ఫ్లవరు ఇంక ఇదిగా అయ్యింది, కట్ చేసేసిన. ఇక్కడ వంకాయ మంచిగా అయ్యేదాకా ఉంచాలి సన్ఫ్లవర్. చెట్టు మీదనే ఎండిపోయేదాకా ఉంచితే మంచిగా వస్తుంది. ఇవన్నీ కూడా తీసేయాలి, పాత మొక్కలన్నీ తీసేసి పెట్టాలి. ఇక్కడ కూడా వంకాయలు, వంకాయ మొక్క అక్కడ అక్కడ ఉన్నాయి. పాత మొక్కలన్నీ డల్ అయిపోయినాయి, తీసేసి వేరే పెట్టాలి కొత్త మొక్కలు. ఇంకా ఇంకే ఇక్కడ కూడా పచ్చిమిర్చి, పచ్చిమిర్చి హార్వెస్ట్ చేస్తున్నా. చాలా బాగున్నాయి పచ్చిమిర్చి, ఎక్కువ ఉన్నాయి ఈసారి. ఒక్కొక్కసారి ఒక్కొక్కటి జంబో హార్వెస్ట్. ఆకుకూరలు, పచ్చిమిర్చి, ఇంకా ఇంతకన్నా ఇంకా ఆనందం ఏమైనా ఉంటుందా? మంచిగా మార్కెట్కి వెళ్ళకుండా వస్తున్నాయి. చూడండి ఎన్ని వచ్చినాయి ఒక మొక్కకు. పాలకూర, పాలకూర డ్రమ్లో వేసిన కదా, మెంతికూర అయిపోయింది, పాలకూర స్టార్ట్ అయింది. ఇప్పటికి రెండోసారి తీయడము. కింద కంపోస్ట్ అయితేనే ఉంది. ఇంకా పాలకూర, పాలకూర కూడా బాగానే వస్తుంది. ఇంకా ఇది లేతగా ఉంది. ఇట్లా ఈ టైంలోనే కట్ చేసుకుంటే మంచిగా లేతగా ఉంటుంది, బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది అన్నమాట. మళ్ళీ చిగురు వస్తుంది. కొంచెం వాటర్ పెడితే మళ్ళీ కొంచెం ఎరువిస్తే మళ్ళీ వస్తూనే ఉంటుంది. మళ్ళీ ఒక ఫిఫ్టీన్ డేస్లో వస్తూనే ఉంటుంది. ఎంత బాగుంది లేతగా నిగ నిగలాడుతుంది. మంచిగా అప్పుడప్పుడు తెంపి వండుకోవచ్చు అట్లా. మొత్తం కట్ చేసేసిన. ఇక్కడ వచ్చి చక్రవర్తి ఆకుకూర, ఇదైతే చాలా ఉంది గార్డెన్లో. అలా తీసేస్తున్నా మొత్తం మొక్కలలో అన్ని మొక్కలు ఒకటే దగ్గర అయినాయని తీసేస్తున్నా కొంచెము. ఇంకా నెక్స్ట్ హార్వెస్ట్లో చాలా ఉంటుంది అది. రేరు వెరైటీలన్నీ కనపడతాయి మన గార్డెన్లో. ఇక్కడ చూడండి టమాటా మొక్కలు, ఇక్కడ తోటకూర, తోటకూర మొక్క కూడా రెండు ఉంటే సరిపోతాయి. కట్ చేస్తూ ఉంటే వస్తూనే ఉంటుంది. ఎన్నిసార్లు కట్ చేసినాం అది చాలాసార్లు వస్తూనే ఉంది మంచిగా లేతగా. చాలా బాగుంటుంది టేస్ట్ కూడా.
ఇంకా బుట్ట నిండిపోయింది ఆకుకూరలు, గంప నిండిపోయింది ఆకుకూరలు. ఇంకేంటంటే ఇక్కడ చుక్కకూర, ఇవి కూడా కట్ చేస్తుంటే వస్తుంది. కొంచెం ఉంది పప్పులు వేస్తే బాగుంటుంది, లేకపోతే పూత వచ్చేస్తుంది. ఎప్పటికప్పుడే తీసేసుకుంటే మంచిగా వస్తుంది, సరిపోతుంది పప్పులోకి. ఇంకా చూడండి ఎంత వచ్చిందో, బుట్ట నిండా వచ్చింది చూడండి అన్నీ. ఇంకా సపరేట్ పెట్టి చూపిస్తా. రెండు సన్ఫ్లవరు, పచ్చిమిర్చి చూడండి ఎన్ని వచ్చినాయి, టమాటా, క్యాప్సికమ్, వంకాయ, తోటకూర, పాలకూర. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలు ఉన్నాయి మన ఛానల్లో. బాయ్ అండి, నమస్తే.